హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. నా రొటీన్లో వన్ ఆఫ్ the part మాట. ఈ టిప్ నేను ఎప్పుడూ ఫాలో అవుతాను. ఇలా కనుక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా పోతుంది, చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. అంటే మంచి జరుగుతుందంటే ఆబ్వియస్లీ మనకి నెగిటివిటీ లేకపోతే మనకి మంచి జరుగుతుంది. చాలా మనం ఎక్కువ కిచెన్లోనే ఉంటాం కాబట్టి. నెక్స్ట్ బల్లులు, బొద్దింకలు, చీమలు, దోమలు ఇలాంటివి ఏమీ ఉండవు. నాన్ వెజెస్ అవన్నీ వండినప్పుడు ఇల్లంతా కొంచెం మెయిన్లీ కిచెన్ కొంచెం స్మెల్ వచ్చినట్టుగా ఉంటుంది. అందరికీ చిమ్నీస్ ఉండవు కాబట్టి, చిమ్నీస్ ఉన్నా కానీ ఆ స్మెల్ అదంతా తెలుస్తుంది కదా, అలాంటివి ఏమీ ఉండకుండా చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ టిప్ మీకు నచ్చినట్టయితే నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ నా నైట్ రొటీన్ అయితే అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ ఒక చిన్న ఇంకొక టిప్ ఏంటంటే, మనీ ప్లాంట్ని గ్రో చేసినప్పుడు అది కిందకి పడిపోతూ ఉంటుంది కదా, చిన్న వైర్ లాంటిది ఏదైనా తీసుకుని దాన్ని చుట్టినట్టయితే చక్కగా అలా పెట్టినట్టుగా ఉంటుంది. నేనైతే నైట్ మామూలుగా అంతా పని చేసుకున్న తర్వాత ఇన్ఫ్యూజ్డ్ వాటర్ పోసుకుంటాను, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఒక చిన్న ప్రమిద తీసుకుని ఇక్కడ హారతి కర్పూరం తీసుకుంటున్నాను. హారతి కర్పూరం చాలా మంచి క్వాలిటీ, చాలా రకాలు దొరుకుతాయి కదా, కొంచెం మంచి క్వాలిటీ తీసుకొని పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు, కొంచెం జవ్వాది పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జవ్వాది పొడి వేయట్లేదు, అంటే ఎక్కువగా జవ్వాదిని ఇంకా కిచెన్కి యూజ్ చేయడం ఎందుకని చెప్పి ఆ కర్పూరం బిళ్ళలను అయితే వెలిగించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న స్టిక్ చూపించాను కదా, అది కూడా చాలా అంటే చాలా మంచి వాసన వస్తుంది. మీలో ఎంతమంది మంచి ధూప్ స్టిక్స్ కోసం కావాలి అనుకుంటున్నారో ఆ వీడియో కూడా మీరు కావాలంటే కామెంట్ చేయండి. నేను మా బెస్ట్ ధూపు ఇంట్లో వేసుకొని మంచి స్మెల్ వచ్చేవి అయితే చేస్తాను అనమాట. ఇక్కడ కర్పూరం వెలిగించిన తర్వాత కొంచెం సేపు కిచెన్లో అలానే వదిలేసేయాలి. వదిలిన తర్వాత లాస్ట్లో ఇంకా మనకి దీపం కొండెక్కుతుంది అనుకున్నప్పుడు ఇలా మనం షింక్ లోపల పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వెలుగు ఉన్నంత వరకు కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. అప్పటి వరకు మనం మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళిపోకూడదు, అంటే మంట కాబట్టి అదంతా చూసుకొని. ఇంకొకటి షింక్ మధ్యలో మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే కార్నర్ ఆ హోల్ ఉంటుంది కదా, అక్కడ పెట్టకూడదు. సరౌండింగ్లో పక్కన ఒక మూలన పెట్టి అలా దీపం కొండెక్కేంత వరకు ఉండిన తర్వాత వెళ్తే కనుక మనకి చాలా మంచి వైబ్స్ వస్తాయి. ఇంట్లో నిజంగా చాలా బాగుంటుంది. బొద్దింకలు, బల్లులు అలాంటివి మెయిన్ ఉండవు అసలు. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఫస్ట్ ఫస్ట్ లేచి మనం ఫ్రెష్ అయిన తర్వాత వచ్చేది కిచెనే కాబట్టి మీరు ఒక్కరోజు ముందు రోజు ఇలా చేసి చూడండి, నెక్స్ట్ డేకి మీకే చాలా తేడా తెలుస్తుంది. రెగ్యులర్గా ఇలా ఫాలో అవ్వండి, కిచెన్ చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మీలో ఎంతమంది ఈ టిప్ ఫాలో అవుతారో కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలామంది ఫాలో అవుతారు. ఇంకొకటి, మనం రోడ్లో దంచుకుంటాం కాబట్టి ఎవ్రీడే మనం నైట్ టైమ్ వాష్ చేసి పెట్టేసుకుంటే అది రోల్ కూడా చాలా నీట్గా ఉంటుంది, స్మెల్ అలాంటిది ఏమి రాకుండా ఉంటుంది. నేనైతే మార్నింగ్ మామూలుగా ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తాగుతున్నాను. ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అంటున్నారు మీరు, అస్తమానం అంటున్నారు. ఖచ్చితంగా ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తాగండి. హెల్త్ ముఖ్యంగా ఉమెన్కి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ధనియాలు, నెక్స్ట్ మెంతులు, జీలకర్ర నా ఫేవరెట్.
ఆ మెంతుల్ని మీరు ఏం చేస్తారని అడిగారు కదా! నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.